ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఈ శరీరం గురించి జీవుడు ఏ సాధన చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ శరీరము దేనికైతే వచ్చిందో తన ప్రారబ్ధము ముగించుకున్న తర్వాత ఈ శరీరము కట్టెలో కాలిపోతుంది. దాని గురించి ఏ సాధన అవసరం లేదు. అది ఏ పని మీద వచ్చిందో ఆ పని పూర్తి చేసుకొని వెళుతుంది. దేహ ధర్మాలు నీ ధర్మాలు కావు. దేహానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. శరీరానికి ఎన్ని రోగాలు వచ్చినా ఆ కట్టెలో అన్ని రోగాలు కాలిపోతాయి. కానీ ఈ దేహాత్మ బుద్ధి అనే ఒక పెద్ద రోగం ఉంది. ఆ రోగము శరీరానికి కాదు. ఆ రోగము ఈ దేహాత్మ బుద్ధి అనే ఈ రోగము అంటే నేను నాది అనే తలంపు అనే భావనలు అవి కట్టెలో కాలవు. ఈ రెండు రోగాలు మాత్రము వల్లకాట్లో కాలవు, కట్టెలో కాలవు. ఈ రెండు పెద్ద రోగాలు నేను నాది అనేది మనము ఏ హాస్పిటల్కి వెళ్ళినా వైద్యం చేయించుకోవటం కుదరదు. ఈ రెండు రోగాలు నేను నాది అనే ఈ తలంపుల నుంచి విడుదల పొందనంత కాలము ఈ జీవుడు ఈ శవాల్ని మోసేస్తూ ఉంటాడు. దేహాలను మార్చుకుంటూ మళ్ళీ పునరపి జననం పునరపి మరణం తప్పదు. ఎన్ని కర్మలైనా సరే అనుభవించాలి. అది మంచి పనైనా చెడ్డ పనైనా సరే ఎత్తుకు ఎత్తు మళ్ళీ అనుభవించి తీరాల్సిందే. అంటే ఈ నేను అనే తలంపు, నాది అనే తలంపు నుంచి ఈ జీవుడు విడుదల పొందకుండా అమృతానందం కలగదు. ఆ డివైన్ ఇంటర్ఫిరెన్స్ లేకుండా, ఆ యొక్క భగవంతుని యొక్క ఇంటర్ఫిరెన్స్ లేకుండా, ఆ గురువు యొక్క అనుగ్రహం లేకుండా, ఆత్మ అనుగ్రహం లేకుండా ఈ రెండు పెద్ద రోగాల్లోంచి ఈ జీవుడు విడుదల పొందలేడు. వాడికి ఎంత డబ్బు ఉన్నా, ఎంత అధికారం ఉన్నా, ఎంత ఆర్భాటాలు ఉన్నా సరే ఈ రోగాల్లోంచి బయటపడకుండా ఆ జీవుడు తరించలేడు. కాబట్టి ఈ దేహం ఉండగానే, ఈ శరీరము కట్టెలో కాలిపోయే ముందే ఈ జీవుడు తరించాలి.
అందుకే భగవాన్ అంటారు, నీ గురించిన సత్యాన్ని పరిశీలించటం అవశ్యం చేయాలి. దానిని లక్ష్యంగా పెట్టుకొని దాని గురించి సావధానంగా హృదయంలో ఎరుక కలిగి ఉండాలి అంటారు భగవాన్.
అందుకే భగవాన్ రమణులు అంటారు, the only useful purpose of the present birth
is to turn within and realize the self. There is nothing else to do అంటారు. కాబట్టి ఈ జీవుడు ఏ మార్గంలో ప్రయాణం చేసినా దేహాత్మ బుద్ధి నశించకుండా ఆత్మజ్ఞానం కలగదు. మనకి దేహాత్మ బుద్ధి ఉందే అంటే అది అసలు లేదు, అది ఆది నుంచి తృణీకరించబడ్డది అన్నారు శంకరులు. భగవాన్ కూడా ఈ అహంకారం అసలు పుట్టనే లేదు అంటారు. అంటే ఇది కేవలం ఒక భ్రమ, లేనిది ఉన్నట్లుగా మనకి కనిపిస్తుంది, అదే సత్యమని మనం భావిస్తూ ఉంటాము. నిజానికి అహంకారం అసలు జనించనే లేదు. అందుకే భగవాన్ అంటారు, ఈ మనస్సు లేదన్న విషయాన్ని, అంటే అహంకారం కానీ మనస్సు కానీ లేనే లేదన్న సత్యాన్ని ఆత్మవిచార మొక్కటే విశదం చేసి ఏ రూపాంతరము లేని శుద్ధ కేవల ఆత్మని సాక్షాత్కరింపచేయగలదు అంటారు. నిజానికి మనము సత్యస్వరూపులమే, కానీ ఆ సత్యాన్నే వెతుక్కుంటాం. అంతకన్నా ఆశ్చర్యం పడవలసిందేమిటి అని అంటారు భగవాన్. మన సత్యాన్ని ఏదో దాచేస్తుందని, దానిని ధ్వంసం చేసేస్తే గాని సత్యం దొరకదని అనుకుంటాం. ఇది ఎంతో హాస్యాస్పదం. దీనికై నీవు చేసిన ప్రయత్నాలన్నిటినీ తలుచుకొని నవ్వుకునే రోజు ఎప్పుడో వస్తుంది. నువ్వు అట్లా నవ్వుకోవలసిన దినం ఇప్పుడే ఇక్కడే ఉంది అంటారు. అంటే నీవు జ్ఞానస్వరూపుడు అయి ఉండి కూడా నువ్వు దాన్ని కొత్తగా పొందాలని అనుకుంటున్నావు అంటున్నారు ఇక్కడ. ఈ అహంకారము, ఈ దేహాత్మ బుద్ధేదో ఆ సత్యాన్నేదో దాచేస్తుందని, నీ ఆలోచనలేవో నీకు అడ్డుగా ఉన్నాయని నీవు ఈ దేహాత్మ బుద్ధితో అనుకుంటము సహజమే. కానీ అలాంటిదేమీ లేదంటున్నారు భగవాన్. ఇదంతా హాస్యాస్పదం అంటారు. ఎందుకంటే ఆత్మస్థితిలో అసలు అజ్ఞానానికి చోటు లేదు కదా, ఉన్నదే జ్ఞానం కదా. మరి ఉన్నదే జ్ఞానం అయినప్పుడు మరి ఈ అహంకారము ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడికి పోతుంది? కాకపోతే ఈ జీవుడు నేనంటే దేహమని భావిస్తున్నాడు కాబట్టి ఆ భావనలే తనకేదో అడ్డుగా ఉన్నాయని అనుకుంటాడు. అంటే తన స్వరూపానికి ఈ ఆలోచనలు అడ్డుగా ఉన్నాయని అనుకుంటాడు. అందుకే నేను ఆత్మని గుర్తించలేకపోతున్నాను, ఆత్మని తెలుసుకోలేకపోతున్నాను అంటాడు. అందుకే భగవాన్ రమణులు అంటారు, నీకు తెలిసినా తెలియకపోయినా, నువ్వు తెలుసుకున్నా తెలుసుకోలేకపోయినా నీవు శుద్ధ చైతన్యానివి, నీవు జ్ఞానస్వరూపుడివి, నీవు సత్యస్వరూపుడివి అంటారు.
నిజానికి ఈ దేహాత్మ బుద్ధికి అస్తిత్వము లేదు, ఉనికి లేదు. అది ఒక చిజ్జడ గ్రంథి. ఇది ఒక దాని మీద ఆధారపడి ఉంది. ఈ పరిమితమైన జ్ఞానము పరిపూర్ణమైన జ్ఞానం మీద ఆధారపడి ఉంది. సూర్యప్రకాశానికి మేఘాలు అడ్డు వచ్చినంత మాత్రాన సూర్యుడు ప్రకాశించట్లేదు అని అనలేం కదా. సూర్యుడు ప్రకాశిస్తూనే ఉన్నాడు. మేఘాలు అడ్డొచ్చినా అడ్డు లేకపోయినా సూర్యుడు స్వయం ప్రకాశమై ప్రకాశిస్తూ ఉన్నాడు. అట్లానే ఈ జీవుడికి దేహాత్మబుద్ధి కలిగినా కలగకపోయినా, ఆలోచనలు అడ్డుగా ఉన్నా లేకపోయినా సరే స్వయం ప్రకాశమైన ఆత్మ తన్ను తాను తెలుసుకుంటూ నిత్యము సత్యస్థితిలో ఉన్నది. అది నీ స్వరూపంగా ఉన్నది. అంటే సూర్యుని యొక్క ప్రకాశానికి మేఘాలు అడ్డొచ్చిన మాట వాస్తవమే, కానీ ఆ మేఘాలు నిజం కాదు. అది ఒక చిన్న గాలి వస్తే మేఘాలు పక్కకి తొలగిపోతాయి. అలానే ఈ ఆలోచనలు కూడా పేకమేడలు లాంటివి, అవేమీ నిజం కాదు. పేకమేడలు ఎప్పటికైనా అవి కూలిపోతాయి, అవేమీ నిజమైన మేడ కాదు. కాబట్టి నీవు ఆ ఆలోచనల గురించి చింతించాల్సిన అవసరం లేదు. అవి ఎప్పుడు పుడతాయో ఎప్పుడు నశిస్తాయో ఎవరు చెప్పలేరు. ఎందుకంటే వాటికి ఉనికి లేదు, ఆలోచనలకి ఉనికి లేదు. అవి కూడా జడ పదార్థాలు. ఒకదాని మీద ఆధారపడ్డవి ఎప్పటికైనా నశిస్తుంది. ఈ సృష్టిలో ఏదన్నా ఒక జడ పదార్థము ఇంకొక దాని మీద ఆధారపడింది అంటే అది ఎప్పటికైనా కాలగర్భంలో కలిసిపోతుంది. అలాగే నీకొచ్చే ఆలోచనలు కూడా ఇప్పుడు పుట్టి మరుక్షణం నశిస్తున్నాయి. అవేమీ నిజం కాదు, అవి కూడా పేక మేడల్లాగా కూలిపోతూ ఉంటాయి. ఇక్కడ చిక్కంతా ఈ ఆలోచనలు నువ్వు స్మరిస్తూ వాటి వెంబటి వెళ్ళటం వల్ల అవి నిజం అనుకుంటున్నావు. నీకు నిద్రలో ఏ ఆలోచనలు లేవు. గాఢ నిద్రలో నీవు శాంతంగా, హాయిగా, ప్రశాంతంగా పడుకున్నావు. నీ సంసారం గురించి యొక్క బాధలు కానీ, నీ ఈతి బాధలు కానీ, నీ భార్యా పిల్లలు కానీ, తల్లిదండ్రులు కానీ, నీ కారు, బంగ్లా, నీ డబ్బు, నీ బ్యాంకు బ్యాలెన్సు, ఇవన్నీ అక్కడేమీ లేవు. నిద్రలో ఇవి లేకుండా నీవు హాయిగా పడుకున్నావు. అంటే దానికి సంబంధించిన ఆలోచన లేవు. అంటే ఆలోచన లేకపోతే నీకు ఎటువంటి దుఃఖము లేదు. ఆలోచన వస్తే నీకు దుఃఖము, ఆలోచన లేకపోతే నీవు నీవుగానే ఉంటావు. కాబట్టి ఆలోచనలకి మనమేమి పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు అంటారు భగవాన్. అందుకనే భగవాన్ అంటారు, ఏ రూపము లేని ఈ అహంకారం అనే ఈ భూతం ఏదో ఒక రూపాన్ని పట్టుకుంటుంది.
అలాగే ఒక దానిని విడిచి మరొక దానిని పట్టుకుంటుంది, విడవకుండా అట్లాగే ఉంటుంది. అది పెద్దదవుతూ ఉంటుంది. తీరా దానిని ఛేదించుకోపోతే అది పారిపోతుంది అంటారు. కాబట్టి ఈ నేను అంటే ఈ దేహము నేను అనే భావన ఉంది చూసారా, అది ఒక ఆలోచన, అది భావం మాత్రమే అంటారు భగవాన్. అది కర్తని కర్మని చూస్తుంది, నిద్రిస్తుంది, మేల్కొంటుంది, భుజిస్తుంది, ఆలోచిస్తుంది, మరణిస్తుంది, మళ్ళీ పుడుతుంది. కానీ ఈ శుద్ధమైన నేను ఉంది కదా, అది కేవలము నిత్యము అయిన ఉనికే. దానికి అజ్ఞానం కానీ భావము మాయ కానీ ఉండవు. ఆ నేను అనే స్థితిలో ఏ ఆలోచన లేకుండా ఉంటే నేను అనే భావం కూడా పోతుంది. అలాగే భ్రమ కూడా శాశ్వతంగా పోతుంది. దీపాలను ఆర్పివేసినప్పుడే లేక దీపాల కాంతిని తగ్గించినప్పుడే సినిమాలో బొమ్మల్ని చూడగలవు. దీపాలు వెలిగిస్తే బొమ్మలు కనపడవు. అట్లాగే ఆత్మ అనే జ్యోతి యొక్క వెలుగులో అన్ని పదార్థాలు మాయమవుతాయి అంటారు భగవాన్. కాబట్టి నేను అనే స్థితిలో ఏ ఆలోచన లేకుండా ఉండాలి అంటారు. అలా ఉన్నప్పుడు అనుగ్రహం చేత, ఆ యొక్క గురువు యొక్క అనుగ్రహం చేత, ఆత్మ యొక్క అనుగ్రహం చేత ఆ నేను అనే భావం కూడా పోతుంది. అంటే నేను దేహము అనే భావన ఎగిరిపోతుంది. అది ఒక భ్రమ మాత్రమే. ఆ భ్రమ కూడా తొలగిపోతుంది అంటారు భగవాన్. అది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే కేవలము ఆ ఆత్మ అనుగ్రహంతోనే ఆ భ్రమ తొలగిపోతుంది. అంటే ఆత్మ సాక్షాత్కారము అనే భ్రమ నేనంటే దేహము అనే భ్రమని తొలగిస్తుంది. రెండూ భ్రమలే. ఎందుకంటే ఇక్కడ నీకు కొత్తగా సాక్షాత్కరింపబడలేదు, కొత్తగా ఆత్మ వచ్చి నీ ఒళ్ళో ఏమీ పడలేదు. ఎప్పుడైతే నేను అంటే దేహము అనే భావము అనే భ్రమ తొలగిపోయిందో అక్కడ అంతకుముందు ఉన్న స్వయం ప్రకాశమైన జ్ఞానము అక్కడ తనకు తానుగా ప్రకటిస్తున్న స్థితి ఏర్పడుతుంది. అంటే ఎట్లా అయితే ఒక గాలి వచ్చి మేఘము ఉన్నది అన్న భ్రమ ఉంది చూసారా, సూర్యునికి అడ్డుగా మేఘము ఉన్నది అన్న భ్రమ ఒక గాలి వచ్చి ఆ మేఘాన్ని తొలగించినట్టుగా ఇక్కడ జ్ఞానము అనే ఒక పవనాలు వచ్చి ఆ అజ్ఞానము అనే భ్రమని తొలగిస్తాయి. రెండిటిలోనూ ఎప్పుడైతే మేఘము తొలగిపోయిందో అక్కడ అంతకుముందు ఉన్న ఆ సూర్యుడు స్వయం ప్రకాశమై ప్రకాశిస్తూ ఉన్న స్థితి ఏర్పడుతుంది. సూర్యుడు అంతకుముందే ఉండి ప్రకాశిస్తూ ఉన్నాడు. కొత్తగా మేఘాలు తొలగిపోవటం వల్ల ప్రకాశం ఏమీ ఏర్పడలేదు.
అలాగే ఈ అజ్ఞానం అనే భ్రమ తొలగినప్పుడు అంతకుముందు ఉన్న స్వయం ప్రకాశమైన ఆత్మ అక్కడ ప్రకాశిస్తూ ఉన్న స్థితి ఏర్పడుతుంది. నీ స్వరూపంగా అక్కడ ప్రకాశిస్తున్న స్థితి ఏర్పడుతుంది. నీ స్వరూపము అంటే మళ్ళీ నువ్వు ఒక రమేషుగానో సురేషుగానో లేకపోతే ఒక సుబ్బారావుగానో ఉండి అక్కడ ప్రకాశించటం కాదు. ఆత్మ ప్రకాశము ఆత్మకే, ఆత్మ అనుభవము ఆత్మకే. ఎందుకంటే ఎప్పుడైతే ఆ దేహాత్మ బుద్ధి అనే భ్రమ తొలగిపోయిందో ఇక అక్కడ వ్యక్తి ఉండడు, వ్యక్తి భావన ఉండదు, కేవలము ఆత్మే ఉంటుంది, జ్ఞానమే ఉంటుంది. ఆ స్థితిలో నుంచి దగ్ధబీజ మనస్సుతో బయటకు వచ్చి అప్పుడు చెప్తావు, ఈ దేహాత్మ బుద్ధి అనేది అసలు లేదు, ఇదేదో దాచేస్తుందని ఇన్నాళ్ళు అనుకున్నాను, ఆత్మ ప్రకాశించకుండా ఈ ఆలోచనలేవో అడ్డుగా ఉన్నాయని ఇన్నాళ్ళు అనుకున్నాను, ఇదేదో దాచేస్తుందేమో అని అనుకున్నాను, అసలు ఈ దేహాత్మ బుద్ధే లేదు, ఉన్నదే జ్ఞానము అని నీకు అనిపిస్తుంది. ఇదంతా హాస్యాస్పదము. దీనికై నేను చేసిన ప్రయత్నాలన్నింటినీ తలుచుకొని నవ్వుకునే రోజు ఎప్పుడో వస్తుంది అన్నారు కదా భగవాను. అది ఇక్కడ నువ్వు అనుకుంటావు. అని నిజానికి భగవాన్ ఏమంటున్నారంటే, నువ్వు అట్లా నవ్వుకోవలసిన దినం ఇప్పుడే ఇక్కడే ఉంది అంటున్నారు. నీవేదో దానికోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఇప్పుడే నీవు జ్ఞానస్వరూపుడివి, నువ్వు ఆత్మస్వరూపుడివై ఉన్నావు, నీకు ఏది అడ్డుగా లేదు, నీ ప్రకాశానికి అసలు ఏది అడ్డుగా లేదు అంటున్నారు భగవాన్. ఎప్పుడో ఆ రోజు వచ్చి నవ్వుకుంటాం కాదు, నువ్వు అట్లా నవ్వుకోవాల్సిన దినం ఇప్పుడే ఇక్కడే ఈ క్షణానే ఉన్నది అంటున్నారు. ఎందుకంటే నీవు అదే ఉన్నావు, నీవు జ్ఞానస్వరూపుడివి, you are that only. ఎందుకంటే ఉన్నదల్లా ఆత్మే, రెండో వస్తువు లేదు కాబట్టి. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.